హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అలాగే నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఓ లైక్ కూడా ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ ఏంటంటే సున్నుండలు చేస్తున్నామండి. అంటే నేను వచ్చి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. సాటర్డే ఈవినింగ్ ఆ టైంలో వచ్చామన్నమాట ఇక్కడికి. వచ్చే టైంకి ఇక్కడైతే సున్నుండలు చేయడం అయితే స్టార్ట్ చేశారు. సరే ఇంకెలానే వచ్చాను కదా అని చెప్పి ఇక్కడ నుంచి నా వీడియో అనేది స్టార్ట్ చేశాను. నా ముందు వీడియోస్ చూసిన వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. ఇక్కడ ఏంటంటే మా అమ్మ వాళ్ళ ఊళ్ళో జాతర అనేది చేస్తున్నారు. అది వచ్చి 5th నుంచి స్టార్ట్ చేస్తున్నారు. మేమైతే ఇక్కడ ఏంటంటే సండే రోజు పాన్పు అనేది మా ఊరి గ్రామ దేవత అదే జాతర చేసే అమ్మవారికి మా అమ్మ వాళ్ళ ఇంట్లో పాన్పు వేస్తారు. అది ఆదివారం వేయడంతో మేమైతే ఇంక శనివారం సాయంత్రం అనేది ఇక్కడికి వచ్చాము. అమ్మవారి ప్రసాదం కోసం అని చెప్పి ఇక్కడ సున్నుండలు అయితే చేస్తున్నారు. సున్నుండల పిండి అంటే మినుములు ఉంటాయి కదండి, అవి వేపేసుకుని పౌడర్ చేసుకుని రెడీగా ఇప్పుడు పెట్టుకుంటారు, ఫ్రిడ్జ్లో ఉంటుంది. కాకపోతే కొంతమంది బియ్యం అలాగే వేపుడు పప్పు ఇలా చాలా చాలా వేసుకుంటారు కదా, అలాంటివన్నీ కూడా మా అమ్మకి ఎందుకో ఇష్టం ఉండదు. ఓన్లీ మినపప్పు, బెల్లం, నెయ్యి అంతే, ఇవి మాత్రమే కలిపి చేస్తుంది. ఒక పక్కన సున్నుండలు చేస్తుంటే ఇక్కడేమో ఆద్య ఆడుతుందనమాట, కానీ అసలు చెయ్యనివ్వట్లేదు. మొత్తం సున్నుండలు అయితే ఇవి అయ్యాయి, అంటే ఇంకా ఇవేవి పాపం ఆద్యమ్మ వంపేసిన సగం పిండి. సాటర్డే రోజు సాయంత్రమే పొద్దుటికి మనకి బూరెలు కావాలి కాబట్టి ఆ బూరెలు పూర్ణం అనేది చేస్తున్నారు. ఇక్కడ వచ్చి ఏంటంటే మామూలుగా పప్పుతోనే పూర్ణం చేస్తారు కదా, కాకపోతే మా అమ్మ ఏంటంటే ఎప్పుడు కూడా ఉత్తి పప్పుతోనే కాకుండా కొబ్బరి అనేది ఎక్కువ యాడ్ చేస్తారనమాట. ఇంట్లో ఏంటంటే ఎక్కువ పప్పు బూరెలతో కన్నా ఇలా కొబ్బరి వేసింది అయితే ఈజీగా తింటారని చెప్పి అలా చేస్తుంది. ఇంకా అలానే అలవాటు అయిపోయింది. ఇక్కడ ఏంటంటే సాటర్డే రోజునే కొన్ని పువ్వులు అయితే తెమ్మని చెప్పాను. అంటే పాన్పు గురించి ఏదైనా చేద్దాం, మంచం మీద చిన్నగా ఏదైనా అదే కొంచెం పువ్వులు ఎక్కువ సర్దడం అలాంటివి ఏదైనా చేయొచ్చు అన్నట్టు కొన్ని పువ్వులు తెమ్మని చెప్పాను. అంటే అమ్మవార్లకి దండలు వేయాలి కదా, దానికోసం ఏమో అని చెప్పి అనుకుని ఇవైతే తెచ్చాడు. మన దగ్గర ఉన్న పువ్వులతోటే సర్లే ఏదో ఒకటి చేయొచ్చు అన్నట్టు ఇప్పుడైతే స్టార్ట్ చేసాము. ఫస్ట్ అయితే ఎప్పుడూ కూడా పాన్పు అనేది మాకు బయటే వేస్తారండి, ఈసారి అయితే లోపల వేస్తున్నారు. అందుకని చెప్పి ఫస్ట్ టైం మనం లోపలికి ఇంట్లోకి వారు వస్తున్నారు కాబట్టి ఫస్ట్ గుమ్మానికి అయితే ఇలా మామిడాకులు మన దగ్గర ఉన్న పువ్వులతోనే చూసి దాన్ని బట్టి ఏం చేద్దామా అనుకుని ఫస్ట్ అయితే ఇలా స్టార్ట్ చేసాము. గుమ్మానికి అయితే పువ్వులు అయితే కట్టాము. మిగిలిన వాటితో ఇంకా ప్లానింగ్ అయితే ఏం లేదు, చూడాలి. ఇక్కడ ఈ మంచం పైనే పాన్పు అనేది వెయ్యాలి. ముందే ఈ నవ్వారు అనేది తీసేసి వాష్ చేసి మొత్తం నీట్గా అది అల్లేసి రెడీగా పెట్టారు. తర్వాత మంచం పైన కొత్త దుప్పటి అనేది వేసేసి అప్పుడు ఉన్న పువ్వులతో అయితే ఏం చేయాలని చెప్పి చూసి ఆలోచించామన్నమాట. అంటే పువ్వులు ఉన్నాయి కొన్ని అయితే గుమ్మాలకు కట్టేసాం కదా, ఇంకా మిగిలినవి అయితే ఇంకా గుమ్మానికి కట్టకుండా దీనిపైన ఏదైనా చేద్దామని కాసేపు ఆలోచించాము. పువ్వులు అయితే తక్కువగా ఉంటాయి కదా అని వేపాకులు అయితే యూస్ చేసామన్నమాట బాగాను. ఇలా మాకైతే 3 గరగలు అనేవి తెస్తారు. అందుకని ఒక్కొక్క గరగ ఒక్కొక్క రౌండ్లో పెట్టొచ్చు అన్నట్టు అలాగ ఒక ఐడియాగా పెట్టి ఇలా 3 రౌండ్స్తో అన్నది పెట్టామన్నమాట. దానిపైన ఒక్కొక్కటి ఒక్కొక్క గరగ పెట్టొచ్చు అన్న ఆలోచనతోటి ఇలా అయితే మంచం పైన ఇలా ఒక డెకరేషన్ అలాగా అయితే చేసాము. ఇంకా ఏదో తక్కువైంది అనిపించి అక్కడైతే త్రిశూలంలా పెట్టారు. ఫైనల్గా అయితే మా డెకరేషన్ అదే మంచం పైన పాన్పు వేయడానికి అయితే ఈ డెకరేషన్ అయితే ఇలా చేసామన్నమాట. చూడడానికి అయితే బాగానే వచ్చింది. అంటే ఎక్కువ పువ్వులతో కాదండి, జస్ట్ సింపుల్గా ఉన్న వాటితోనే చేసామన్నమాట. అక్కడ ఎక్కువగా పాపం నేను కన్నా మా తమ్ముళ్ళు ఇద్దరిని తీసుకుని వచ్చానమాట. వాళ్ళైతే చాలా బాగా హెల్ప్ చేశారు. అంటే ఆ రోజు ఆద్యాకైతే ఫుల్ ఫేవర్ అనమాట, అస్సలు దిగట్లేదు. ఎవరి దగ్గరికి వెళ్ళకపోవడంతో వాళ్ళిద్దరిని ఇలా ఇలా చేద్దాం అన్నట్టు అలా ఆలోచన ముగ్గురు కలిపి అయితే ఇలా చేసాం. చాలా బాగా వచ్చింది. అందరూ కూడా అది పాన్పు వేయడానికి ఇలా కూడా చేస్తారా అని చెప్పి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా బాగుందని చెప్పారు. ఇక్కడ వచ్చి ఏంటంటే అమ్మవారికి ప్రసాదాలు అనేది ఇవ్వాలి కదా. ప్రసాదాలు ఏం చేశారంటే మా ఇంట్లో ఉన్న మామిడి పళ్ళు, అదే మా చెట్టువేనండి అవి బూరెలు, గారెలు అమ్మవారికి ఇష్టమైన ఎక్కువగా ఏంటంటే చలిమిడి, వడపప్పు, అలాగే పానకం, సున్నుండలు చేశారు కాబట్టి ముందు రోజు సున్నుండలు, పరమాన్నం, పులిహోర సింపుల్గా ఇవైతే చేసేసారండి. అంటే అంతకు మించి చేసినా వాళ్ళు ఏం పట్టుకెళ్ళట్లేదు, తిరిగి మనకి ఇచ్చేస్తున్నారు, ఓన్లీ అక్కడ పెట్టేసి ఇచ్చేస్తున్నారు అనమాట. అలాగే ఇక్కడ వచ్చి ఏంటంటే అమ్మవారికి చీరలు పెట్టాలి కాబట్టి ముగ్గురికి అదే మహాలక్ష్మమ్మ తల్లి, ముత్యాలమ్మ తల్లి, అలాగే బంగారం తల్లి, ముగ్గురికి అయితే చీరలు అయితే తీసుకున్నాము. ఉత్తి చీరలే కాకుండా పైన మా జాకెట్ ముక్క అనేది వేయాలంట. అలాగే ఇవి అయితే వేసేసాము. ముగ్గురికి కూడా తాంబూలం అనేది సర్దాలి. అలాగే ఒక ప్లేట్ తీసుకుని చీర, గాజులు, తాంబూలం పెట్టాలి కాబట్టి అలాగే ముగ్గురు అమ్మ వాళ్ళకి కూడా ఒక ప్లేట్లో అనేది ఇంకా దానిపైన పెట్టేసుకున్నాను అనమాట. గాజులు పెట్టేసుకుని ఇంకా తాంబూలం, పువ్వులు ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటే మన ఇంటికి పాన్పు వేయడానికి వచ్చిన వెంటనే ఇవన్నీ అదే డైరెక్ట్గా వెంటనే పెట్టేసుకోవచ్చు. ప్లేట్లా కాకుండా ఇలా విడివిడిగా తీసేసుకుని ఒక అమ్మవారి ముందు పెట్టేసుకుంటే ఈజీగా అయిపోద్ది. అంటే అక్కడ అంతమంది వచ్చేటప్పుడు మనకు కొంచెం కంగారు అనేది అయిపోద్ది కదా, కొంచెం ఈజీగా ఉంటుంది. అంతేకాకుండా లాస్ట్ టైం మాకు చేసినప్పుడు చాలా హడావుడిగా కంగారు కంగారుగా ఉన్నట్టు అయిపోయింది. అందుకే ఈసారి ప్లాన్ చేసి మరి ఇలా సర్దామన్నమాట. చాలా బాగా చేశారు. ఈ కొంచెం కాళ్ళు కూడా కంగారు పడకుండా బాగా చేశారు. ఇది వచ్చి పాన్పు వీడియో వచ్చి నెక్స్ట్ వీడియోలో వస్తుంది, ఖచ్చితంగా చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you, thank you so much. Thank you for watching.